నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్ళకముందు ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రయిబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రయిబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ ప్రాపర్టీ వచ్చేసి two hundred square yards అండి, జీ ప్లస్ వన్ హౌస్. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. ఇదంతా హౌస్ అయితే చాలా బాగుంది. వర్క్ అయితే డైలీ నడుస్తుందండి. ఇక్కడ పార్కింగ్లో కూడా చూడండి, ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారు. ఆ గేటు దిమ్మలకు కూడా గ్రానైట్ పేస్ట్ చేశారండి. అదేవిధంగా ఇక్కడ వరండాలోని ఎలివేషన్లో పెద్ద టైల్స్ ఇచ్చారు చూడండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ కూడా డబల్ బెడ్రూమ్, హాలు, కిచెన్. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసింది. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా టైల్సే ఇచ్చారండి. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఇది ఏ ఎదురుగా కనిపించేది మనకు టీవీ షెల్ఫ్ అండి. అదేవిధంగా విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారండి. ఇల్లు మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. ఇంకా కలర్స్ వేయలేదు, జస్ట్ పుట్టి పెట్టారండి. అదేవిధంగా ఇటు సైడ్ వచ్చేసి రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇటు దీని బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. ఇది వచ్చేసి పూజ రూము. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా. ఈ డైనింగ్ ఏరియాలో కూడా మనకు మొత్తం కూడా షెల్ఫ్లు ఇచ్చారు చూడండి ఈ రూమ్లో. ఇల్లు అయితే ఫ్లోరింగ్ అంతా కూడా మనకు టైల్సేనండి. ఈ డైనింగ్ రూమ్ నుంచి ఇటు బ్యాక్ వాష్ ఏరియాకి వెళ్తానికి ఒక డోర్ కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ అండి. ఈ బ్యాక్ సైడ్ కూడా చూడండి, మొత్తం ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు డైనింగ్ రూమ్. ఇది హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా స్పేషియస్గా ఉంటుందండి. ఇల్లు మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్లో కూడా చూడండి, హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు. వెంటిలేషన్కు విండో కూడా ఇచ్చారండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అండి. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్, రెండు వందల గజాలు ఇల్లు అండి, జీ ప్లస్ వన్ హౌస్. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. టూ సైడ్స్ కూడా మనకు షెల్ఫ్లు ఇచ్చారండి. అదేవిధంగా ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ ఇది. ఇది వచ్చేసి మనకు సబ్జా కూడా ఇచ్చారు. ఎక్స్ట్రా ఏమన్నా సామాన్లు ఉన్నా కూడా మనం పైన స్టోర్ చేసుకోవచ్చు. టైల్స్ కూడా చూడండి, పై వరకు పేస్ట్ చేశారు. వెంటిలేషన్కు మనకు యూపీవీసీ విండో ఇచ్చారు. ఈ కిచెన్లో నుంచి కూడా మనకు వాష్ ఏరియాకి వెళ్తానికి మనకు ఇక్కడ ఒక డోర్ ఇచ్చారండి. ఇక్కడ వాష్ ఏరియా ఉంది. అదేవిధంగా ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇదంతా కిచెన్ కూడా స్పేషియస్గా ఉంటుంది. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. లోన్ కూడా వస్తుంది. పర్మిషన్స్ కూడా అన్నీ ఆన్లైన్ పర్మిషన్స్ ఏనండి. అదేవిధంగా ప్లాట్ సైజ్ వచ్చేసి రోడ్డు వైపు థర్టీ సిక్స్ ఫీటు, పొడుగు ఫిఫ్టీ ఫీట్ అండి, థర్టీ సిక్స్ ఫిఫ్టీ. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకి ఇక్కడ వాష్ బేసిన్ ఇస్తారు టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర.
ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్లో కూడా వెస్టర్న్ కమోడ్ ఇస్తారు. టైల్స్ కూడా చూడండి పై వరకు కూడా పేస్ట్ చేశారండి. ఇంకొక వన్ మంత్లో రెడీ టు ఆక్యుపై హౌస్ చేసిస్తారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి టూ హండ్రెడ్ యార్డ్స్ కాబట్టి రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయండి. ఇదంతా కూడా మనకు ఫాల్ సీలింగ్ అండి. అదేవిధంగా విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్సేనండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ కోసం టూ సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారండి. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు. అదేవిధంగా ఈ మాస్టర్ బెడ్రూమ్లో చూడండి మనకు లో రూఫ్ కూడా ఇచ్చారండి. ఇదంతా ఫాల్ సీలింగ్. రూమ్స్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటాయి. ఇందులో మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు అటాచ్డ్ వాష్రూము. ఇందులో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. ఇంకా ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదు. ఇదంతా కూడా మనకు గ్రౌండ్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఈ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూము. ఇదంతా కూడా మనకు చూడండి living room place, back side అది డైనింగ్ రూము. అదేవిధంగా ఇదంతా కూడా పెద్దగా లివింగ్ రూము. ఇది వచ్చేసి పార్కింగ్ ప్లేసు. పార్కింగ్ ప్లేస్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా ఇటు నార్త్ సైడ్ కూడా ఒక త్రీ ఫీట్ గల్లీ ఇచ్చారండి. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసం సంప్ ఇది. అదేవిధంగా ఇది బోర్ అండి, బోర్ విత్ మోటరు. వాటర్ కూడా చాలా సఫిషియెంట్గా ఉన్నాయండి. అటు లాస్ట్కి వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారు. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఇది పక్కా వాస్తు ప్రకారం హౌస్ కట్ కన్స్ట్రక్షన్ చేశారు. ఇదంతా పార్కింగ్ ప్లేసు. ఇక్కడ కూడా మనకు స్టెప్స్ కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చి మళ్ళీ ఒక వాష్ ఏరియా ఇచ్చారండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్కి, ఇంకా స్టీల్ రైలింగ్ ఫిట్ చేయలేదు. ఈ స్టెప్స్ కూడా గ్రానైటే పేస్ట్ చేశారు చూడండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది, హౌస్ ఉండొచ్చండి. మెయిన్ రోడ్డుకు కూడా చూడండి చాలా దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. ఇదంతా ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారండి. ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ చేశారు. అదేవిధంగా ఇక్కడ ఎలివేషన్లో మనకు స్టీల్ రైలింగ్ వస్తుందండి ఇక్కడ విత్ గ్లాస్ ఫిట్టింగ్తోని. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసింది. ఇక్కడ కూడా చూడండి మొత్తం ఎలివేషన్లో వరండాలోని టైల్స్ పేస్ట్ చేశారు, పెద్ద టైల్స్. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసింది. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు, చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్సేనండి. మనకు రూమ్ కూడా హాల్ కూడా చాలా స్పేషియస్ అంటే బాగుంటుంది. ఆ ఎదురుగా టీవీ షెల్ఫ్, విండోస్ వచ్చేసి రెండు ఇచ్చారండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు ఫాల్ సీలింగ్ అండి ఇదంతా. ఈ ఫ్లోర్లో వచ్చేసి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారు. ఇక్కడ కూడా ఇటు సైడ్ కూడా చూడండి రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూము. ఇటు బ్యాక్ సైడ్ కూడా మనకు డైనింగ్ రూమ్ ఇచ్చారు. ఈ రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది.
ఇటు షెల్ఫ్లు కూడా ఎక్కువ ఇచ్చారు. ఈ హౌస్ వచ్చేసి మనకు two hundred square yards west face house అండి. G plus one house. ఈ హౌస్ వచ్చేసి మనకు రాంపల్లిలో ఉందండి. ఇటు వాష్ ఏరియాకి వెళ్తానికి బ్యాక్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు చూడండి. అటు లాస్ట్కి వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఈ హౌస్ వచ్చేసి two hundred square yards west face house అండి. G plus one four B H K house. దీని ప్రైస్ వచ్చేసి కోటి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. ఇది పూజ రూమ్ అండి. ఇది టైల్స్ కూడా చూడండి పై వరకు ఇచ్చారు. మనకు వెంటిలేషన్కు యూపీవీసీ విండో ఇస్తున్నారు. దీని ప్రైస్ వచ్చేసి one crore forty five lakhs చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంది. లోన్ కూడా వస్తుందండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కిచెన్ రూమ్ అండి. ఓపెన్ కిచెన్ చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. సబ్జా కూడా ఉంది. మనకు టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. అదేవిధంగా ఇటు వచ్చేసి యూపీవీసీ విండో ఇచ్చారండి. సింక్ వచ్చేసి మనకు స్టీల్ ఇచ్చారు. ఇక్కడ కిచెన్లో నుంచి కూడా ఒక డోర్ ఇచ్చారండి. బ్యాక్ సైడ్ వాష్ ఏరియాకి వెళ్తానికి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుంది. లోన్ కూడా వస్తుందండి. మీరు ఒకవేళ లోన్ చేసుకోలేకున్నా కూడా బిల్డర్ లోన్ చేపించిస్తారు. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు చాలా స్పేషియస్గా ఉంది చూడండి. అదేవిధంగా ఇటు వచ్చేసి రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఈ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర మనకు ఒక వాష్ బేసిన్ ఇస్తారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. ఇందులో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ వర్క్ అయిపోయింది, ఇంకా ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదు. ఇది two hundred square yards west face house అండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకు విండో ఇచ్చారు, యూపీవీసీ విండో. షెల్ఫ్లు కూడా చూడండి ఎక్కువనే ఇచ్చారు. ఇందులో మనకు లో రూఫ్తో పాటు ఫాల్ సీలింగ్ కూడా చేశారండి. అదేవిధంగా మనకు ఇందులో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్లో టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారు. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. హౌస్ అయితే చాలా బాగుంటుంది. మెయిన్ రోడ్డు కూడా దగ్గరగానే ఉంటుందండి. ప్రైస్ కూడా నెగోషియబుల్ చేస్తారు. ప్రైస్ వచ్చేసి one crore forty five lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. లోన్ కూడా వస్తుంది. అదేవిధంగా ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇంకా కలర్స్ వేయలేదండి, వేసిస్తారు. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. మనకు ఇదంతా ఫాల్ సీలింగ్. ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు ఫిట్ చేయలేదు, చేసిస్తారు. అదేవిధంగా ఇదంతా కూడా చూడండి మనకు లివింగ్ రూమ్ ప్లేసు. అటు బ్యాక్ సైడ్ వచ్చేసి డైనింగ్ రూమ్ అండి. పూజ రూమ్ కూడా ఉంది. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. పెద్ద ఇల్లు కావాలనుకున్న వాళ్ళు చూడొచ్చండి.
ఇది వచ్చేసి మనకు బాల్కనీ ఏరియా. ఇటు నార్త్ సైడ్ కూడా ఒక టూ అండ్ హాఫ్ ఫీట్ గల్లీ ఇచ్చారండి. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ చేశారు. అటు వచ్చేసి ఇటు బ్యాక్ సైడ్ కూడా మనకు వాష్ ఏరియా ఇచ్చారు, ఫ్లోరింగ్ కూడా చేశారండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడటం వల్ల మాకు సపోర్ట్ చేస్తారండి. ఒక లైక్ కూడా చేయండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు డాబా మీదకండి, టెర్రస్ మీదకి. ఇంకా స్టీల్ రైలింగ్ ఫిట్ చేయలేదు, చేసిస్తారండి. అదేవిధంగా ఇక్కడ స్టెప్స్ మీద రెయిన్ వాటర్ రాకుండా స్లాబ్ వేసి మొత్తం క్లోజ్ చేశారండి. ఇది వచ్చేసి మనకు టెర్రస్ మీద ప్లేసు. ఇక్కడ కూడా ఎలివేషన్లో స్టీల్, ఇక్కడ చూడండి డిజైన్ ఇచ్చారు. ఇక్కడ స్టీల్ రైలింగ్ వస్తుంది ఎలివేషన్లో. ఇక్కడ కూడా ఇదంతా కూడా మనకు టెర్రస్ మీద ప్లేస్ అండి. థౌజండ్ లీటర్వి రెండు వాటర్ ట్యాంక్స్ ఇస్తున్నారండి. చుట్టూ హౌసెస్ ఏ ఉన్నాయండి, ఉండొచ్చు. Thank you అండి. Thank you for watching. నమస్తే.